Hi, hello, welcome to Kiran TV news. Pawan Kalyan గారు అటవీ శాఖ మంత్రిగా నిన్న ఒక రివ్యూ నిర్వహించారు. నిజంగా చెప్తున్నాను కదా, ఈ రివ్యూని రాసి పెట్టుకోండి, భారతదేశ చరిత్రనే తిరగ రాసిపోతుంది. ఆంధ్రప్రదేశ్నైతే నిజంగా చెప్తున్నాను కదా, ఆయన 2030 కల్లా ఈ ప్రాజెక్టు పూర్తవ్వాలని చెప్తున్నారు. డెఫినెట్గా ఆయన మాత్రమే చేయగలిగేటువంటి, ఆయన లాంటి నాయకుడు మాత్రమే చేయగలిగేటువంటి గొప్ప పని అని చెప్తా. దేశ చరిత్రలో ఇలాంటి పని ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క ప్రభుత్వం, ఏ ఒక్క అటవీ శాఖ మంత్రి చేయలేదని చాలా గర్వంగా మనం చెప్పుకోవచ్చు. అదే Pawan Kalyan గారు తీసుకొచ్చినటువంటి గ్రేట్ గ్రీన్ వాల్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 50% గ్రీన్ కవర్ ప్రాజెక్టు పురోగతిపై నిన్న Pawan Kalyan గారు చర్చలు జరిపారు. అటవీ శాఖకు సంబంధించినటువంటి అధికారులందరితో కూడా Pawan Kalyan గారు సుదీర్ఘమైనటువంటి ఒక రూపకల్పన చేయటం కోసం ఆయన మాట్లాడడం జరిగింది. అది ఏంటి అంటే, నేను ఇంతకుముందు కూడా దీని గురించి చెప్పాను, పదే పదే ఎందుకు చెప్తున్నాను అంటే, నేను చెప్తున్నాను కదా, ఈ గ్రేట్ గ్రీన్ వాల్ అనేది మన రాష్ట్రానికి సంబంధించి, మిగతా దేశం గురించి పక్కన పెడదాం, దశ దిశ మార్చబోతుందని చెప్పచ్చు. అంటే ఏదైతే తీర ప్రాంతం ఉందో, గుజరాత్ తర్వాత మన ఆంధ్రప్రదేశ్కి దక్కినటువంటి ఒక గొప్ప వరం అని చెప్పచ్చు. ఆ సీ కారిడార్ అంతా కూడా Pawan Kalyan గారు దాన్ని మనం ఏ రకంగా అయితే అంటే దాన్ని ఆర్థికంగా ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా, రాష్ట్రానికి మంచి ఉపాధి అవకాశాలు దొరికేటువంటి విధంగా ఎలా మార్చుకోవచ్చు అన్నదానికి ఇది ఒక మచ్చు తునకగా చెప్పచ్చు. ఎందుకంటే ఈ గ్రేట్ గ్రీన్ వాల్ అనే దాని నుంచి ఎంతోమందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. మత్స్యకారులకు ఎక్కువగా ఎక్కడ అంటే వేట దొరికేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ ఉండేటువంటి సముద్రపు నుంచి వచ్చేటువంటి అనేక ఉత్పత్తుల నుంచి వాళ్ళు ఉపాధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే రాష్ట్రానికి ముఖ్యంగా మత్స్యకార కుటుంబాలన్నీ కూడా సముద్ర తీర ప్రాంతంలోనే ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా తుఫాన్ వచ్చినాయి అంటే వేరే చోటికి వెళ్ళిపోయి వాళ్ళ ఆస్తులు ధ్వంసమయ్యి కొంతమంది ప్రాణాలు కూడా పోయినటువంటి సందర్భాలు కొన్ని చాలానే ఉన్నాయి. బట్ అవన్నిటికీ కూడా Pawan Kalyan గారు శాశ్వత పరిష్కారాన్ని చూపించబోతున్నారు ఆంధ్రప్రదేశ్కి. ఇది గనక జరిగితే దేశానికి ఒక గొప్ప అవకాశాన్ని అంది చూపించినటువంటి పరిస్థితి అవుతుంది. చెప్పాలంటే ఇప్పటివరకు ఎవరు చేయలే, మన దేశంలో ఏ రాష్ట్రము చేయలేదని చెప్పాలి. తీర ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ గ్రేట్ గ్రీన్ వాల్ అనేది ఏదైతే నాచుతో కూడినటువంటి మొక్కలు ఉప్పు నీటిలో కూడా చాలా బలంగా నిలబడి ఎదగగలిగి ఆ తీర ప్రాంత కోతకు గురవుతున్నటువంటి, సముద్రపు కోతకు గురవుతున్నటువంటి భూమిని రక్షించడమే కాకుండా భూమిని అట్టి పెట్టుకుని చాలా బలంగా ప్రొటెక్ట్ చేసేటువంటి ఒక వాలు.
ఆ వాల్ ఎలా ఉంటుందంటే రాయితో కడితే అది కరిగిపోవచ్చు, లేకపోతే ఇసుకతో సిమెంట్ ఈటులతో కడితే అది కొట్టుకుపోవచ్చు. కానీ ఇది ఎంత ఉప్పు నీటి ఉంటే అంత బలంగా భూమిని పట్టుకుని కాపాడటానికి అది ఆ నాచు ముక్కలు అనేవి ఉపయోగపడతాయి అని చెప్తున్నారు. ఇది సౌత్ ఆఫ్రికాలో చాలా 100% సక్సెస్ అయ్యి అక్కడ చాలామంది జీవితాలను, ప్రాణాలను, ఆస్తిని కాపాడినటువంటి ఈ ప్రాజెక్టు ఇప్పుడు భారతదేశంలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో Pawan Kalyan గారు దీన్ని ప్రారంభించబోతున్నట్టుగా తెలుస్తోంది. దీనివల్ల నేను చెప్పానుగా, అటు ఉపాధికి ఉపాధి, అలాగే ఆ సముద్రపు నాచు నుంచి చాలా ప్రొడక్ట్స్ కూడా తయారు చేయొచ్చట. అలాగే ఇది కూడా, అలాగే మనకి తీర ప్రాంతానికి వెళ్ళినప్పుడు సర్వే చెట్లు అని చెప్పేసి ఒక ప్రొటెక్టివ్ వాల్లా కనిపిస్తూ ఉంటాయి. వాటిని ఇంకా పెంచాలని, అలాగే అలాంటి చెట్లను వేరే వేరే జాతులకు సంబంధించినటువంటి చెట్లను మొత్తం అంతా కూడా ఏదైతే దాదాపు 1000 కిలోమీటర్ల మేర ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం అంతా కూడా Pawan Kalyan గారు ఒక యుద్ధ ప్రాతిపదికన 4 ఏళ్లలో పూర్తి చేయడం అంటే ఇది ఆషామాషి విషయం కాదు. ఎవరు పడితే వాళ్ళు చేయలేనటువంటిది, ఎవరు పడితే దాని మీద అంత ఈజీగా దీని మీద సక్సెస్ సాధించేటువంటి పరిస్థితులు ఉండవు. ప్రభుత్వాలు రావాలి, అధికారులు ఉండాలి, దానికి సంబంధించినటువంటి అందరూ కూడా చాలా చిత్తశుద్ధితో పనిచేస్తేనే అవుతుంది ఇది. అక్కడ Pawan Kalyan గారు అనేటువంటి ఒక వ్యక్తి చిత్తశుద్ధితో మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన వెనకుండేటువంటి టీం కూడా అంత నిజాయితీగా Pawan Kalyan గారి కోసం ఆయన చేసేటువంటి, అంటే దేశ సేవ కోసం, ప్రజల బాగోగుల కోసం పనిచేసేటువంటి వ్యక్తుల్ని ఆయన ఎన్నుకొని తీసుకొచ్చుకున్న, రిటైర్ అయినటువంటి వ్యక్తుల్ని కూడా తీసుకొచ్చుకుని పెట్టుకున్నారు కాబట్టి ఆయన మాత్రమే చేయగలిగేటువంటిదని చాలా బలంగా చెప్పగలుగుతున్నాను. ఇది నిజంగా చెప్తున్నాను కదా, ఇది పూర్తి అవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో అలాంటి పరిస్థితులు అంటే ఆ సర్వే చెట్లు లాంటివి ఇంకా వేరే వేరే చెట్లు కూడా నాటితే గనక తుఫాన్ నుంచి వచ్చేటువంటి ఈదురుగాలుల్ని, ఆ వర్షపు ఆ ఆటుపోట్లని అన్నిటిని కూడా తట్టుకుని అక్కడ ఉండేటువంటి పరిసర గ్రామాలు, పట్టణాలన్నింటిని కూడా చాలా బలంగా ఆపేటువంటి పరిస్థితి ఉంటుంది. మీ గతంలో నేను వేరేగా అని చెప్పడం అని కాదు, ఇలాంటి తుఫాను నుంచి అడ్డుగా న్యాచురల్గా ఫామ్ అయినటువంటి రిషికొండ లాంటి వాటిని కొండల్ని బోడిగుండు కొట్టేసి బిల్డింగులు కట్టి దాంట్లో నేను ఉందాము అని చెప్పి దాంట్లో బాత్రూమ్ వెళ్ళటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు 36 లక్షలు ఖర్చు పెట్టారు. అలాంటి ఒక 36 లక్షలు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. దాన్ని ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా. ఏంటంటే అంత పెద్ద ప్రాజెక్టు, అంత పెద్ద లగ్జరీ హౌస్ని దాంట్లో ఉండాలి అంటే సీఎం కూడా అరే మనకి ఎందుకు అంత లగ్జరీ హౌస్, మనకు అవసరమా? ఎప్పుడో రాజుల కాలంలో మనం లేం కదా, రాచరికాల్లో మనం లేం కదా, అంతలా రిచ్గా బ్రతకటానికి మనకు ఉండేటువంటి చాలు కదా అనేటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు కానీ Pawan Kalyan గారు కానీ అలా ఆలోచించుకుంటారు. ఒక హెరిటేజ్ బిల్డింగ్ కట్టేసి ఇప్పుడు పలక్నామా ప్యాలెస్ కట్టాం, ఇంకొకటి కట్టాం, మేము కూడా ఆంధ్రప్రదేశ్కి అలాంటిది ఉండాలని కట్టామని చెప్పి కొంత సొల్లువాగుడు వాగుతున్నారు. కానీ అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టుకున్నారని చాలా క్లారిటీగా అందరికీ అర్థమవుతుంది.
ఎందుకంత రిచ్నెస్ నాకు అర్థం కాదు. ప్రజల సొమ్ముతో రక్తాన్ని పీల్చినట్టు పీల్చేసి బాత్రూమ్ వెళ్ళటానికి కూడా 36 లక్షలు పెట్టి ఒక కబోర్డు కోసం కట్టుకున్నారంటే, ఆయన వెచ్చిచ్చారంటే ఆలోచించండి. అలాంటి డబ్బు ఇలాంటి వాటికి ఖర్చు పెట్టుండుంటే ఇంతమంది జీవితాలు అంటే విశాఖపట్నానికి చాలా బలంగా అడ్డుగోడగా తుఫానుల నుంచి ఇంకొకటి ఆ వచ్చేటువంటి ఈదురుగాల నుంచి నిలబడేటువంటి ఋషికొండని కూడా బోడిగుండు కొట్టేసినటువంటి చరిత్ర వాళ్ళది. అలాంటి పనులు నిజంగా వాళ్ళకి రావేమో కానీ నిజంగా చెప్తున్నాను కదా, కొంతమందికి అంటే ఇష్టం వచ్చినట్టు పథకాలు, ఉచిత పథకాలు ఇచ్చే బదులు ఇలాంటి ఒక కన్స్ట్రక్టివ్ వాళ్ళకి ఉపాధి అవకాశాలు దొరికేటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేసి న్యాచురల్గా వాళ్ళని ఎదిగేటువంటి అవకాశాన్ని కల్పించడం ఒక గొప్ప నాయకుడు అంటే ఆ నాయకుడికి సంబంధించినటువంటి పరిపాలన విధానం ఎలా ఉండాలి అనేటువంటిది Pawan Kalyan గారు చూపిస్తున్నారేమో అనిపిస్తుంది. ఈవెన్ ఆయనకి సపోర్ట్గా చంద్రబాబు నాయుడు గారు ఉండబట్టే ఆయన ఏది చేస్తానన్నా ప్రజల కోసం 100% చేస్తాడు కాబట్టి ఆయనకి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారు కాబట్టి ఆయన కూడా చేస్తున్నారు అనుకోండి డెఫినెట్గా. కాకపోతే అలా చేసేటువంటి, అలా చేయాలనేటువంటి ఆలోచన కలగటం కూడా Pawan Kalyan గారు మన ఆంధ్రప్రదేశ్కి దొరికినటువంటి ఒక అదృష్టంగా చెప్పచ్చు. సో డెఫినెట్గా చాలా అద్భుతాలే జరగబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో, రాసి పెట్టుకుని చెప్తున్నా. Pawan Kalyan గారు ఉండగా చాలా అద్భుతాలే మనం చూడబోతున్నాం, చూస్తాం, చూడబోతున్నాం. ఇప్పటికీ చాలా చాలా చూస్తున్నామని చెప్పాలి. 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడు ఏనటువంటి రోడ్లు, మా ఊరికి కరెంటు కానీ నీరు కానీ రోడ్డు కానీ ఇంకా జీవితంలో పడదని చెప్పి ఫిక్స్ అయిపోయి కలగూడ గంట మానేసినటువంటి ఆ గిరిజనుల పాలిట Pawan Kalyan గారు ఒక చెప్పాలంటే ఒక భగీరథుడిగా ఆయన ఒక చేసినటువంటి కార్యక్రమాలు మనం చూస్తున్నాం. సో ఏదేమైనా సరే చాలా గొప్ప పనులు ఉన్నాయి, చాలా ముందు చేయాల్సినటువంటి చాలా అద్భుతమైనటువంటి పనులు కూడా Pawan Kalyan గారు ఉన్నాయి. దాంట్లో ఈ గ్రేట్ గ్రీన్ వాల్ అనేటువంటిది చాలా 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 ఇంపార్టెంట్ ఇది ఆంధ్రప్రదేశ్కి. అది అయిన తర్వాత తెలుస్తుంది దాని విలువ ఏంటో.